అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, శని అంటే అందరికీ భయం. శనికి సంబంధించిన ప్రభావాలు ఏవైతే ఉన్నాయో elinati shani, ardhastama shani, సప్తమ శని, ఇలా కొన్ని ప్రభావాలు ఉంటాయి. అలా 2025లో మరి ప్రభావాలు ఏ రాశుల వారి మీదకి ఎక్కువగా చూపిస్తున్నాయి, మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. ముందుగా వాతావరణ సూచనలో భాగంగా వర్షం పడేటువంటి సూచన ఉన్నది అని చెప్తారు. సో దాన్ని బట్టి మనము కొన్ని జాగ్రత్తలు అయితే ఏ విధంగానైతే తీసుకుంటామో అదేవిధంగా ఇది వర్షానికంటే పెద్ద డేంజర్ ఇది అనద్దు కానీ విన్నారా? శనేశ్వరుడు ఏం చేస్తాడు అంటే ఈ ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శనిలో ఒక మాయలోకి తీసుకొని పోతాడు. మనము కళ్ళు మూసుకొని వెళ్ళిపోతాం, తీరా చూసేసరికి అయ్యో మా సొంత అన్నయ్య దగ్గర నేను లాస్ అయిపోయినా డబ్బులు, అయ్యో మా సొంత చెల్లె నన్ను లాస్ చేసిందా, అయ్యో మా సొంత ఆడిబిడ్డ నా సొమ్ము తిన్నదా, ఇలాంటి సంఘటనలు జరుగుతవి. ఒక విషయం చెప్పాలా, సింపుల్గా టాయిలెట్స్ అంటే ఏమిటి? అదొక అంటే I mean అదొక అంటే అది నీచమైనటువంటి మాట. నీచము అని ఎందుకంటున్నాను అనేది నేను చెప్తాను. అయితే శనేశ్వరుడు దానికి అధిపతి ఇక్కడ, అర్థమైందా? నీచమైనటువంటి పనికి అధిపతి శనేశ్వరుడు ఇక్కడ. మనము ఇంగ్లీష్లో పాష్గా స్టైలిష్గా వాష్రూమ్ అంటున్నాం, టాయిలెట్స్ అంటున్నాము. తెలుగులో దీని పదాలు వేరు కదా. సో ఈ శనేశ్వరుడు ఎంటర్ అయ్యే సందర్భంలో ఇప్పుడు రీసెంట్గా మేషరాశి, దీని తదనంతరము మనకు సుమారుగా కూడా సింహరాశి, అష్టమ శని, ఇక్కడ ఏలినాడి శని. ఇక ధనస్సు రాశి వారికి ardhastama shani. ఓకే, ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం చేత మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు ఉన్నారు, ఉంటున్నారు. ఎప్పుడైనా కూడా ఇది మూడు రాశుల మీద ప్రభావం చూపిస్తుంది. 2.5 సంవత్సరాలు ఒక దగ్గర, 2.5 సంవత్సరాలు ఒక దగ్గర, 2.5 సంవత్సరాలు ఒక దగ్గర. సో 2.5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నది అన్నప్పుడు దీని ముందు రాశి పైన ఓకే, శనేశ్వరుడు ఎక్కడైతే ఉన్నాడో దీని ముందు రాశి పైన, దీని వెనకాల రాశి పైన ప్రభావితం అనేటువంటిది ఉంటుంది ఖచ్చితంగా కూడా. అందులో భాగంగా ఇప్పుడు మేషరాశి వారికి ఆల్రెడీ మీనరాశి వారు అనుభవిస్తున్నారు 2022 ఆగస్టు నుండి సుమారుగా కూడా ఇలాంటి పరిస్థితులు. 2021, 22, 23 నుండి వృశ్చిక రాశి వారు కానీ మిథున రాశి వారు కానీ ఎన్నో తీవ్రమైనటువంటి పరిణామాలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని వందల కామెంట్స్ నాకు వచ్చినాయి ఇక్కడ. వారు అనుభవించినటువంటి సిచ్యువేషన్ నేను చెప్తే ఎంత కరెక్ట్గా చెప్పారు, మీరు చెప్పింది నా జీవితంలో జరుగుతుంది అని. సో ఇక్కడ మిథునం అయిపోయింది, ఇక్కడ వృశ్చికం అయిపోయింది, మీనము ఉన్నది, ఇట్లా త్రికోణం. ఇప్పుడు ఇది కాస్త ఇటు డైరెక్షన్ మారింది. మేషము, సింహము, దీని తర్వాత ధనస్సు. ఓకే, మేషము, సింహము, ధనస్సు, మీనం. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అయిపోతుంది ఇక్కడ. సో వారు కూల్. కానీ 6వ స్థానంలోకి గురువు ఎంటర్ అవుతున్నాడు. దీనివల్ల కొన్ని బ్రేకప్స్ ఉంటాయి, బ్రేక్స్ ఉంటాయి, కొన్ని వర్క్స్ హెల్త్ రిలేటెడ్ కానీ మరొకటి మరొకటి కానీ ఉంటుంది. ఇక ఇప్పుడు ఇక్కడ 6లు 4లు స్టార్ట్ అయ్యేది ఎవరికంటే ఫస్ట్ మేషం, సెకండ్ సింహం, థర్డ్ ధనస్సు. ధనస్సు రాశి వారికి ఆల్రెడీ 2015-16 నుండి కూడా ఒక 7 సంవత్సరాలు ఇబ్బందికరంగానే ఉంది వీరికి. ఇక 21, 23 కొంత పర్వాలేదు, 24 కూడా కొంత మైనసే వీరికి. అయినప్పటికీ గురుబలం వస్తుంది ఇక్కడ. ఇక్కడ నా పాయింట్ బాగా క్యాచ్ చేయండి. మేషానికి ఏలినాటి శని వచ్చినా గురుబలం ఉంటుంది కొంత, కనుక don't worry, బాధపడద్దు అంటున్నా. మనీ ఇన్వెస్ట్ చేయకండి, ఎవరిని నమ్మి ఒక పని అప్పచెప్పకండి. ఒకరు ఏం చేశారు, తిరుపతికి వెళ్తున్నామని చెప్పి వారి ఇంట్లో ఉండేటువంటి బంగారాన్ని సుమారుగా 10-12 తులాల బంగారాన్ని వారి అత్త, సొంత మేనత్త ఇంట్లో పెట్టి వాళ్ళు తిరుపతికి వెళ్ళిపోయినారు. వారికి ఒక బాక్స్ ఇచ్చారు. ఈ బాక్స్లో బంగారం ఉందని చెప్పారు, మొత్తం చూపించారు, ఇచ్చేశారు, లోపల పెట్టమన్నారు, వారు పెట్టారు, అయిపోయింది. వారు ఆఫ్టర్ తిరుపతి వెళ్ళారు, అంత 2 వీక్స్లో వచ్చారు, ఆ బాక్స్ కలెక్ట్ చేసుకున్నారు. మా అత్తే కదా అన్నట్టుగా వెళ్ళింది, ఆ తిరుపతి ప్రయాణం బాగా అయిందా అనుకుంటే ఫోన్లో మాట్లాడుకుంటే ఎవరితోనే వెళ్ళింది, ఆ బాక్స్ తీసుకున్నది, వచ్చింది, చూడలే, ఇక అందులో ఏమున్నది చూడలే. ఇంటికి వచ్చింది, బాక్స్ పక్కన పెట్టేసింది. తెల్లారు కాక మరొకనాడు చూసే వరకల్లా 4 ఐటమ్స్ మిస్ అయినాయి, లేవు. ఇప్పుడు ఈమె పోయి వాళ్ళని అడిగితే నేను అన్ని ఇచ్చేసిన అన్నది.
ఇప్పుడు నేను ఫస్ట్ ఒక పాయింట్ చెప్పిన, టాయిలెట్స్ దగ్గర నుంచి నీచము అంటున్నా. ఇప్పుడు ఇక్కడ నీచమైన పనులు ఎవరు చేసిండ్రు? అర్ధాష్టమ శనిలో ఉన్నవారా, అష్టమ శనిలో ఉన్నవారా, ఏలినాటి శనిలో ఉన్నవారా? వారికి బుద్ధి ఆ విధమైన బుద్ధి వస్తుంది, కలుగుతుంది అంటున్నా నేను. ఆ బుద్ధి అనేటువంటిది శనేశ్వరుడు అట్లా కల్పిస్తాడు. మనం దానిని అర్థం చేసుకొని ధర్మం వైపుగా అడుగులు వేయాలి. నేను అధర్మం వైపుగానే వెళతాను అంటే మనం ఏం చెప్పలేము. కనుక ఎవరైతే ధర్మంగా ఉంటూ ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేస్తున్నారో ఈ మేషరాశి కానీ, ఆ రాబోయే సింహరాశి వారు కానీ, ఈ ధనస్సు రాశి వారు కానీ, మీనరాశి వారు, కుంభరాశికి ఆల్రెడీ ఉంది, వీరు తప్పించుకోవచ్చు. విన్నారా? ఏలినాడు శని అసలు వీరిదేం చేయదు, డబ్బు విపరీతంగా చూపిస్తుంది. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. మేషరాశి వారికి కానీ, ఈ యొక్క సింహరాశి వారికి కానీ అష్టమాతు శని ఆకస్మిక ధనం. చతుర్థ భావములో శని వచ్చిన ధనస్సు రాశి వారికి ఎక్సలెంట్గా డబ్బు తెచ్చిస్తుంది. ఇక్కడ బాగా ఇబ్బంది ఎవరికంటే కుంభరాశి వారికి మాత్రమే. బట్ వారికి కూడా రేపు పంచమాత గురువు వస్తుంది కనుక గురువు వల్ల కొంత ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఏలినాడు శని, వీడికి శని ఇట్లా అదొక్కటే కాదు కదా, గురువు కూడా ఉన్నాడు కదా. ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు. సో ఒకరు తిడితే ఒకరు మెచ్చుకుంటారు. అదేవిధంగా ఎవరు బాధపడాల్సిన పని లేదు. నా ముఖ్య ఉద్దేశం ఈ వీడియోలో గురుబలం అనేటువంటిది ఎక్సలెంట్గా ఉండబోతున్నది సింహరాశి వారికి. అష్టమ శని అయితే 11వ భావానికి గురువు వస్తాడు. 11వ భావం లాభస్థానం, సూపర్. మేషానికి ఆల్రెడీ ద్వితీయ భావంలో ఉన్నాడు, తృతీయ భావానికి వెళతాడు. మూడో భావం ఏమిటి? సమాజం, పేరు ప్రఖ్యాతలు తీసుకొని వస్తుంది, సూపర్గా డబ్బిస్తాడు. ఇదే ఏలినాటి శని ప్రభావంలోనే కరీంనగర్కు సంబంధించినటువంటి బండి సంజయ్ గారు ఎక్సలెంట్గా ఎంపీ అయ్యేటువంటి సందర్భం కానీ, దాని తర్వాత రెండో దశలో ప్రధాని మోడీ గారు బండి సంజయ్ గారి జబ్బ మీద కొట్టిండు, అది రెండో సందర్భం. అదే సిచ్యువేషన్లో వారి సన్కు సంబంధించి ఒక ఇన్సిడెంట్ పోయింది. అంటే ఒక మైనస్ అయితే ఒక ప్లస్ అవుతుంటుంది. సో అందులో ఇబ్బంది ఏం పడకండి ఎవరు కూడా. కనుక సబ్జెక్ట్ అనేటువంటిది మీరు అర్థం చేసుకొని సబ్జెక్టు ఉండేటువంటి వారి ద్వారా మీరు ఆస్ట్రాలజీ చెప్పించుకోవడం వల్ల మంచి రెమెడీస్ అనేటువంటిది మేము మీకు అందజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతే.
శనిగ్రహం యొక్క ప్రభావాలు ఏ ఏ రాశుల మీద ఎలా ఉన్నాయో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.